Hi everyone, welcome back to our channel. ఈరోజైతే మార్నింగ్ వ్లాగ్ అన్నట్టు ఇది. నేను ఇలా డే బై డే అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే రేయన్స్ తోటి బాగా పిల్లలు ఉన్నప్పుడు మనకు ఇల్లంతా ఏదో ఒక చెత్తగా వేసుకోవడం ఉంటుంది కాబట్టి ఎప్పుడు మనం అలా నీట్గా ఉంచుకుంటే కూడా మనకు ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ లాగా అలా ఉంటుంది. అలా క్లీన్ అయిపోయిన తర్వాత మెయిన్ ఇక్కడ ఏంటంటే మా మామయ్య గారిది ఫోటోకి ఈరోజు పూజ చేసుకున్నాం అన్నట్టు. అందుకే మార్నింగే ఇల్లంతా క్లీన్ చేసుకొని అయితే ఇలా నేను వంట రూమ్లోకి అయితే వచ్చాను. ఎందుకంటే స్వీట్ ప్రసాదం ఏదైనా చేద్దామని, అందుకే అలా సేమే అయితే చేశాను. మామయ్య గారికి అయితే ప్రసాదంగా పెట్టుకుందాము అన్నట్టు. అలాగే రేయాన్స్ కోసం కూడా నేను ఇక్కడ అన్నం పోపు అయితే వేసానండి. ఎందుకంటే తనని కూడా మనం స్కూల్కి పంపించాలి కాబట్టి అలా అన్నం పోపు అయితే వేసి అలా బాక్స్ అయితే రెడీ పెట్టాను. తర్వాత ఇక్కడ వేడి వాటర్ అయితే వాటర్ బాటిల్ అయితే పెట్టానండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటున్నాయి పిల్లలకు. మనం అలా వేడి వాటర్ ఇస్తూనే కొంచెం మనము వాటి నుంచి బయటపడేటట్టుగా ఉంటుంది. తర్వాత ఇక్కడ పనులన్నీ అయిపోయాక మార్నింగ్ అయితే టిఫిన్ అలా అయిపోయాక ఇక్కడ పూజనైతే మామయ్య గారి ఫోటోకి అయితే పూజ చేసుకున్నాం అన్నట్టు. ఇక్కడ పూజ చేసుకున్నప్పుడు అక్కడ కొబ్బరికాయ నిజంగా అసలు శంకు మాదిరిగా పలిగింది. మళ్ళీ మనం దాంట్లో అత్తి వేసి దీపం ముట్టించేటట్టుగా అలా పలిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది మాకు అసలు. కొద్దిసేపు అయ్యాక ఫోటో అయితే గోడకు అలా పెట్టుకున్నాం అన్నట్టు. మళ్ళీ నేను ఇక్కడ గోల్డ్ అంటే పట్టీలు అయితే తీసుకున్నాను. అది వరలక్ష్మి వ్రతం రోజు తీసుకున్నానండి. ఆ రోజు పూజలో పెట్టుకున్నాను. అప్పటి నుంచి అసలు పెట్టుకోవడం కూడా కావట్లేదు. అవి పక్కకే పెట్టేశానైతే నేను అసలు మర్చిపోయాను.
చూడండి, ఇది యాక్చువల్గా నేను పాత వేసేసి కొత్తవి తీసుకున్నాను అన్నట్టు. పాత వేయంగా నాకు తక్కువనే పడ్డాయి. ఈ మొత్తము 4.5 గ్రామ్స్ అన్నట్టు.
అంటే నా ఈ పాతవి ఉండే అవి వేసేసి నేను కొత్తవి తీసుకున్నాను. అవి పాతవి చాలా పెద్దగా అయిపోయినాయి, జారుతున్నాయి అన్నట్టు. చూడండి పట్టీలు ఇవే అండి. నేను అవి పాతవి వేసిన తర్వాత దీంట్లో నాకు ఒక 1500 ఎక్స్ట్రా పడ్డాయి అన్నట్టు. అవి 3.5 అలా ఉండే కావచ్చు.
ఇగోండి, నాకు ఈ డిజైన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇవి దొడ్డుగా ముద్దుగా ఉంటాయి.
అసలు ఇవి నాకు ఈ డిజైన్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా ఇది థర్డ్ టైము. ఏదో అన్నీ చూసిన తర్వాత మళ్ళీ నేను ఇదే డిజైన్ సెలెక్ట్ చేసుకుంటాను. తర్వాత బిల్ వేసేటప్పుడు మనం ఇవి పాత ఇస్తాం కదా, అవి ఇచ్చేటప్పుడు చూస్తే మళ్ళీ సేమ్ డిజైను. ఇది థర్డ్ టైము నాకు ఇలాగే అయింది. ఎందుకో ఏవి చూసినా అసలు నచ్చవు. అలా అని కొంచెం పెద్దగా దొడ్డుగా తీసుకుంటే అది మోటుగా అనిపిస్తుంది అన్నట్టు అనుకుంటా. మళ్ళీ ఎక్కువ గజ్జల సౌండ్ రావాలి అనేది అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఇల్లాలు గజ్జల సౌండ్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, అదొక పాజిటివ్ ఎనర్జీ లాగా ఉంటది. తర్వాత ఇక్కడ వంటనైతే కంప్లీట్ చేశాను. బెండకాయ రైస్ పప్పు అలా చేశాను. రేయాన్ష్ రాగానే కొద్దిసేపు ఆడుకున్నాడు. తను మళ్ళీ ఆడుకున్న వస్తువులు తనే అలా పక్కకు పెట్టి అలా పక్కకు పెట్టేస్తాడు అన్నట్టు. పిల్లలకి అలా అలా చిన్నప్పటి నుంచి అలాంటివి నేర్పిస్తేనే కొంచెం వాళ్ళ పని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. వాళ్ళు ఇల్లు కూడా చెత్తగా ఉంచకుండా చెప్పిన పని కూడా చేయడానికి కూడా రెడీగా ఉంటారు. లేకపోతే అవి అలాగే వదిలేస్తే వాళ్ళకు అదే అలవాటు అవుతుంది అన్నట్టు. అంటే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు పిల్లల్ని తీసుకున్నప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో చేసే ఆడుకోవడం కూడా తర్వాత అల్లరి చేసే పనులు కూడా మళ్ళా సర్ది చేసుకునేటట్టుగా నేను రేయాన్ష్కి అయితే అలా చెప్తాను. అందుకే బయటకు ఎక్కడికైనా వెళ్ళినా కానీ నాకు తనతోటి అలాంటి డిస్టర్బెన్స్ అస్సలకే ఉండదు. ఆడుకున్న వస్తువులు అలా పక్కకు పెట్టేస్తూ ఉంటాడు. తర్వాత ఇక్కడ నేను బట్టలు అయితే ఆరిపోయినాయని తీసుకొచ్చి అలా మడత పెడుతున్నాను. అప్పటికే 5:45 అవుతుంది. రేయాన్ష్ లేవలేదు, ఇక లేస్తాడు, ఇక టైం కూడా అయ్యింది. ఆలోపు ఈ చిన్న చిన్న ఇలాంటివి పనులు చేసుకుంటే మనకు కూడా టైం సేవ్ అనేది ఉంటుంది. మళ్ళీ దీపారాధన టైం అవుతుంది కాబట్టి ఇలా పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. దీపారాధన చేసిన తర్వాత నేను ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే మా మొక్కజొన్ననైతే తీసుకొచ్చామన్నట్టు. ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది. యాక్చువల్గా నేను ప్రెగ్నెన్సీ టైంలో ఇదైతే చాలా వేసుకొని తిన్నాను, కానీ రేయాన్ష్ ఇప్పుడు అసలు తినడమే మానేసిండు. అలా పచ్చివి అన్నట్టు, ఇది పచ్చి మొక్కజొన్న మంచిగా అలా ఒలిచేసుకొని మళ్ళీ పెనం పెట్టుకొని దాంట్లో బటర్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను బటర్లో చేసుకుంటాను, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నట్టు. అలా వేడయ్యాక ఇందాక ఒలిచినవైతే మొక్కజొన్నవైతే ఇక్కడ నేను వేసేసుకోవాలి. కొద్దిసేపు అలా పెనం మీదనే ఫ్రై చేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎక్కువ ప్రెగ్నెన్సీ టైంలో ఇది బాగా తినేదాన్ని, కానీ రేయాన్ష్కి ఇప్పుడు తినబెడితే అస్సలకే తినడు. ఇలా అయినా చేసుకోవచ్చు, మామూలుగా ఉడకబెట్టి కూడా మనము ఆయిల్లో కూడా పోపు వేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొద్దిసేపు మనము అందులో ఫ్రై చేశాక ఉప్పు, కారము, ధనియాల పొడి అలాంటివి అయితే యాడ్ చేసుకొని మంచిగా పెనం మీదనే అలా కలుపుతూ ఉండాలన్నట్టు, మాడనివ్వకుండా కలుపుతూ ఉండాలి, చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడ బటర్ కార్న్స్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత మేము అలా రేయాన్స్ని తీసుకొని అయితే ఈవినింగ్కి అయితే బయటకు వెళ్ళాము. ఇక్కడ చూడండి తను ఇలా బయట ఇలా ఆడుకుంటాడు. ఓకే అండి, ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ని అయితే కలుస్తాను. ఓకే అండి, బాయ్.